యాత్రికం కృపయా ధ్యాన్ దీజియే అంటూ స్టేషన్లో అనౌన్స్మెంట్ తర్వాత ఓ ట్రైన్ బయలుదేరింది. ఓవైపు కుండపోత వర్షం, మరోవైపు గంటకు ఎనభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో ట్రైన్ ముందుకు దూసుకెళ్తోంది. సాధారణంగా వర్షాలు రైల్వే ట్రాక్కు మునిగిపోవడం చూసాం. కానీ ఏకంగా ట్రైన్ లోకో పైలట్ క్యాబిన్లో వర్షం పడడం చూసారా? లోకో పైలట్ క్యాబిన్లో వర్షం కురిస్తే ప్రయాణికులను ఎలా గమ్యస్థానాలకు తీసుకెళ్లగలడు అనే కదా మీ డౌట్. ప్రస్తుతం ఇలాంటి వీడియోనే సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. చూశారు కదా, ఓ చేత్తో గొడుగు, మరో చేత్తో ట్రైన్ నడిపిస్తున్నారు ఓ లోకో పైలట్. లోకో పైలట్ తడవకుండా గొడుగు అడ్డం పెట్టుకుని ట్రైన్ నడిపిస్తున్నాడు. అయితే విషయం రైల్వే బోర్డుకు తెలిస్తే సస్పెండ్ చేస్తారన్న భయంతో పైలట్ ముఖం చూపించడం లేదు, రైల్ నంబర్ కూడా చూపించలేదు. ఇలా ఒంటి చేత్తో ఆ లోకో పైలట్ కొన్ని గంటలు ట్రైన్ నడిపి ప్రయాణికులను సేఫ్గా చేర్చాడు. అయితే దీనిపై నెటిజన్స్ మండిపడుతున్నారు. తక్షణమే లోకో పైలట్ కాబిన్స్ పరిశీలించాలని ఇండియన్ రైల్వేకు ఎక్స్ వేదికగా ట్యాగ్ చేస్తున్నారు. దీనిపై మీ కామెంట్స్ ఏంటో తెలియజేయండి.